ఆ యేసు నామములోని శక్తి, యాంత్ర మంత్ర చేస్తే నువ్వేమీ లేదు. యేసు నామం అంటే చాలు. ఉచ్చరించటం వలన, నీ నోటిలో పలకటం వలన నీకు విరోధమైన ఆయుధాలు విరిగిపోతాయి, జయించదు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ నామముల శక్తి ఎరిగిన వారు, నువ్వు అంత్రాలు తొక్కిన, మంత్రాలు తొక్కిన, నిమ్మకాయ తొక్కిన, టంకాయ వంకాయ ఏమి పని చేయవు నా దేవుని ముందు. అందుకే నిరూపింపబడిన ఏ ఆయుధం వర్ధిల్లుదు. హల్లెలూయా. జయించదు. నీకు విరోధంగా వ్యాజ్యమడవారు నిలువరు, గడ్డి వలె ఎండిపోతారు. నిన్ను బాధించేవారు నీకు దూరంగా ఉంటారు. ఎందుకంటే నువ్వు సంతోషంగా ఉండాలని దేవుని ఆశ. నిన్ను రక్తముతో కొన్నాడమ్మా, నీవెప్పుడు సంతోషంగా ఉండాలి. నీ చింత ఎవత్తు నా మీదే, నేను నీ కొరకు చింతిస్తాను. నువ్వు బాగుండు బిడ్డా, నువ్వు బాగుండు కొడుకా, నువ్వు బాగుండు, నేనున్నాను. ఒకరోజు వస్తుంది నువ్వు ఉన్నట్టుగా ఉండవు. దీన దరిద్రులని తిప్పలో పెంట కుప్పలో లేపి వాళ్ళని రాజుగా చేసిన దేవుడు ఆ దేవుడే మన దేవుడే. నిబ్బరము కలిగి ధైర్యముతో ఉండు, ఎదిరించు, భయపడొద్దు. దేవుడు నీ తోడున్నాడు, నీ చేయి పట్టుకున్నాడు, ఎంతవరకు నడిపించినోడు ఆయనే కదా. ఎంతమంది నమ్ముతారు? నమ్మినవారు, నమ్మినవారు, నమ్మినవారు. అందుకే నమ్మవారి వలనే ఈ కార్యం జరుగుతుంది. దయములు వెలుగొడతారు, రోగులు బాగు చేస్తారు. విష పదార్థమైన ఏది ఇచ్చినా వాళ్ళకి ఏ హాని చేయదు. భగత్ సింగ్ అని ఉన్నాడు. భగత్ సింగ్ అతను యేసుప్రభు నమ్మిన తర్వాత, మేము పెద్ద కులం నుండి నమ్మినాడు, అందరికీ పోయి సువార్తం చెప్పటం వలన మాకు మర్యాద పోతుందని తల్లిదండ్రులే మాట్లాడి అతనికి విషం పెట్టి ఇచ్చారు. కలిపి అన్నం పెట్టి ఇచ్చేశారు. తిన్నాడు. అయిపోయా నా కొడుకు చనిపోయాడు. ఈ రోజు నుండి యేసు ప్రభుది మూయపడుతుంది, మేము తల ఎత్తి తిరుగుతుంటాం, మా అవమానం చేస్తున్నాడు నా కొడుకు అనుకొని యేసు పెడితే దేవుడు మరణము కంటే పునరుత్థ లేపిచ్చాడమ్మా, లేపిచ్చాడు. ఏ హాని చేయలేదు విష పదార్థం. ఎందుకు? నువ్వు ఎక్కడైనా ఏ ఊరికైనా వెళ్తుంటావు కదా, చాలా దగ్గర వాళ్ళు ఏం వేసిస్తారు నీకు తెలుసా? ఇట్లునింది ఏమో నవ్వాల అని వేసిస్తారు. వేసిచ్చేది తాళికి బట్టలు తీసుకుపోయి వేపిచ్చేది, మట్టి తీసుకుపోయి, ఏ ఇంటికి తీసుకుపో, ఏమన్నా తీసుకోపో. దేవుడు నిన్ను వర్ధిల్ల చేయాలంటే ఏది నిన్ను నిలబడదు. హల్లెలూయా, హల్లెలూయా. సంతోషించు, గంతులు వెయ్యి. దేవుడు నీ మధ్యనే అద్భుతం చేయవాడు మన దేవుడైతే. హల్లెలూయా.